ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదివిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం బహుళపక్ష నవమి రాత్రి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం వరీయాన్ యోగం పగలు రెండు గంటల ఆరు నిమిషాల వరకు, తదుపరి పరీఘ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు, తదుపరి వణజి కరణం. ఈరోజు శుభ సమయం అంటూ ఏమీ లేదు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం పన్నెండు నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, ధనస్సు రాశిలో చంద్రుడు, కుంభరాశిలో శని, మీనరాశిలో రవి, రాహు, శుక్ర, బుధగ్రహాలు. ఈ విధంగా చాలా విశేషమైనటువంటి గ్రహస్థితి, చంద్రమంగళ యోగంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఈరోజు ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడా ఉపశాంతయే. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. చాలా విశేషమైనటువంటి సూర్య సంకల్ప సహిత నవమి. ఇక్కడ రవి రాహువు మీనరాశిలో వృత్తాకార కోణంలో ఉన్నటువంటి ఈ యొక్క జ్యోతిష్య చక్రంలో ఈశాన్య దిక్భాగంలో మీన సంక్రమణంలో రవి రాహువులు కలిసి ఉన్నప్పుడు వచ్చిన నవమి ఆదివారం చాలా విశేషమైనటువంటి శుభయోగాలకి నాంది. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, శుక్రమూఢమిలో ఉన్నాం మనం. శుక్రమూఢమిలో ఉన్నప్పుడు ఆదివారం నాడు అందులోని రవిగ్రహం రాహువుతో కలిసి ఉన్న రోజుని మనం చేసే సూర్యారాధన జన్మ జన్మల దోషాలని పోగొడుతుంది. అందువల్ల ఈరోజు చాలా విశేషమైన రోజు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బ్రహ్మవాక్కు చూస్తున్న వాళ్ళు మీ మీ బంధువులకు కూడా చెప్పండి, ఈరోజు సూర్యారాధన ఖచ్చితంగా చేసి తీరాలి ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే జన్మ జన్మాంతరాలలో ఉన్నటువంటి పాపాల యొక్క దోష నివారణార్థం ఈరోజు చాలా విశేషమైన విశిష్టతతో కూడినటువంటి రోజు. అందువల్ల సూర్యారాధన అనేది చాలా పవిత్రమైంది. ఎందుకు సూర్యారాధన చేయాలి అంటే సూర్యకళాయోగ్యానికి చాలా అద్భుతమైనటువంటి ప్రామాణికత పొందింది. అంటే సూర్యకిరణం ఎంత వెలిగిస్తుందంటే ఆ యొక్క సూర్యకిరణంలో ఉన్నటువంటి కళాయోగమే సూర్యకళాయోగం. అందువల్ల చాలా చాలా విశిష్టతతో కూడినటువంటి జీవన గమనాన్ని మనం అందరం ఆపాదించుకుంటూ ఆరోగ్యం భాస్కరాది చేతనన్నారు. అంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే భాస్కరుణ్ణి నమస్కారం చేసే సంస్కారంతో పూజ చేయాలి. అందుకే సూర్య నమస్కారాలు కూడా చేసుకోవడం వల్ల చాలా విశిష్టతతో కూడిన జీవితం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన చేయండి, చాలా మంచిది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఓడో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టతతో కూడినటువంటి జీవనం, చాలా నిర్దిష్టతతో కూడిన జీవనం ఈ రోజు నుండి మొదలవుతుంది. మీరు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, అనుకోబోయేది ఒకటి, జరగబోయేది ఒకటి. ప్రతి అంశానికి కూడా మీకు విలువతో కూడినటువంటి జీవిత గమనం లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క విషయంలో కూడా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఆదివారం ఈరోజు. సూర్యారాధన చేయండి, ఖచ్చితంగా మేషరాశి వారికి చాలా శుభం జరుగుతుంది. గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ముఖ్యంగా చాలా విశేషంగా ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం, మేషరాశి వారు సాయంకాలం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉన్నటువంటి రాహుకాలం వీరు ఆ సమయంలో నిద్రించకుండా మాట్లాడకుండా జపానుష్ఠానాన్ని కనుక చేసుకోగలిగితే కొద్దిగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా జన్మాంతరాలలో ఉన్న దారిద్ర్యమంతా ఈ రోజు నుండి పోతోంది. ఇంకా మీరు ఏది కొనసాగింపుగా మీరు పెట్టుబడి పెట్టినా అది మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు, వందింతలు కూడా మీకు లాభం వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే విపరీతమైన నరఘోషతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ రెండు సంవత్సరాలు నరకప్రాయం చూశారు వృషభ రాశి వారు. ఈ రోజు నుండి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పాల్గొన బహుళ నవమి నుండి రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు మంచి రోజులు మొదలైపోయి మీరు ఏ పెట్టుబడి పెట్టినా కూడా బంగారంలా ఉంటుంది. ఏ రకమైన వ్యాపారం చేసినా వృద్ధిలోకి వెళ్తారు. మీ ఉద్యోగంలో మీ యొక్క స్థాయి అమాంతం ఆకాశాన్ని అంటుతుంది. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారికి సువర్ణ అధ్యాయ లిఖిత పూర్వకమైనటువంటి కాలం మొదలైంది. కావున చక్కనైనటువంటి వృషభ రాశి వారు అందరూ కూడా చక్కగా మీరు సువర్ణ లిఖిత యోగంలో ఉండేటువంటి ఇటువంటి రోజుని మీకు సూర్యారాధన చేయడం వల్ల అద్భుత విజయాలు సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైన శుభయోగాలు మొదలయ్యాయి. అసలు మీరు ఇంట్లో ఒక శుభ కార్యక్రమం అనుకోవడమే మొదలు యుద్ధంతో మొదలైనటువంటి పరిస్థితులు, ఇంట్లో ఒక రకమైనటువంటి రుణ విమోచనం జరిగి ఇల్లంతా శుభకళగా ఉండాల్సినటువంటి పరిస్థితి నుండి ఇంట్లోని అనవసరమైన తీవ్రమైన యుద్ధాలు జరిగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడు నుండి మంచి రోజులు వచ్చేసే వీరికి కూడా. ఎందుకు మంచి రోజులు వచ్చాయి, ఏమిటి వీళ్ళకు ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, మిథున రాశి వారు మనస్పర్ధలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ముక్కు మీద మొహం మీద మాట్లాడే మనస్తత్వంతో ఉంటారు. వీరు వాయుతత్వ రాశి జాతకులు. అందువల్ల స్వార్థం ఉండదు. అందువల్ల వీరి యొక్క మంచితనమే చేతకాంతనంగా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎన్నో బాధలు పడ్డారు, అనారోగ్యం పడ్డారు, మాటలు కాశారు. ఈ రోజు నుండి వీరికి మంచి రోజులు వచ్చాయి. అందువల్ల చక్కనైనటువంటి గ్రహయోగాలు రానున్న కాలమంతా మీరు సువర్ణాధ్యాయ లిఖితంగా బాధ్యతతో కూడినటువంటి జీవితాన్ని అలవర్చుకోగలరు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహిస్తూ మిథున రాశి వారు అందరూ కూడా చాలా జాగ్రత్తగా సూర్యారాధన మొట్టమొదటి చేయండి. ఈ సూర్యారాధన వల్లే మీ జీవిత గమనం చాలా అద్భుతంగా ముందుకు నడుస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభప్రదమైనటువంటి యోగవంతమైన కాలం ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నది. అష్టమ శని ప్రభావంతో చాలా తీవ్రమైనటువంటి కష్టాలు అనుభవిస్తూ చేతికి వచ్చే రూపాయి నోటికి అందకుండా ఉండే సందర్భాలను చెవి చూసినటువంటి కర్కాటక రాశి వారికి ఈ ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పాల్గొన బహుళ నవమి మంచి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి గ్రహస్థితికి వెళ్ళబోతోంది. కానీ కర్కాటక రాశి వారికి శని ప్రభావం అయితే తగ్గింది. కానీ రానున్న కాలంలో ద్వాదశ స్థానంలో గురుడు అంటే జూన్ ఒకటో తారీఖు నుండి గురువు ద్వాదశంలో ఉండి విపరీతమైన ఖర్చులు, విపరీతమైనటువంటి ప్రయాణాలను చేస్తూ ఉంటారు. దీనికి సంసిద్ధంగా ఉండండి కర్కాటక రాశి వారు. అందువల్ల తండ్రి యొక్క అనారోగ్య తీవ్రతరాన్ని కూడా మీరు గమనించుకోవాలి ఈ యొక్క కర్కాటక రాశి వారు. జాగ్రత్త వహిస్తూ మరి భాగ్యస్థానంలో రవి యొక్క ప్రభావం, రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంది కావున సూర్యారాధన అనేది చేసుకోండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ మరి సప్తమ స్థానంలో శని యొక్క తీవ్రత తగ్గి అష్టమ స్థానం వైపు అడుగులు వేస్తోంది ఈ యొక్క సింహరాశి వారికి. మరి ఉగాది వచ్చే ఆదివారం వచ్చేసరికి అష్టమ స్థానంలో శనిగారు ఉంటారు. అందువల్ల ఈ వారమే మీకు పదునైన వారం. జాగ్రత్త వహిస్తూ రుణ విమోచన సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. మీరు జాగ్రత్తగా ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి. అన్ని రకాల శుభమేళన జరిగేటువంటి రోజులు వస్తున్నాయి. కొన్ని సమస్యలు పరిష్కారం వాత వాతంటట అవే అవుతూ ఉంటాయి. కానీ జాగ్రత్త మాత్రం చాలా అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల కుటుంబంలో అనిశ్చిత వాతావరణం ఉంటుంది. మిమ్మల్ని రెచ్చగొట్టేవారు అధికంగా ఉంటారు. సింహరాశి వారు తగు జాగ్రత్త వహించండి. అందువల్ల సూర్యారాధన చాలా బాగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి నియమ నిబద్ధతతో కూడినటువంటి జీవితం. నియమ నిబద్ధతతో కూడినటువంటి జీవితం అంటే ఏమిటి? స్వతహాగా కన్యారాశి వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు. వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ వరకు వాళ్లే, అందరికీ మంచి చేస్తారు తప్ప ఎవరు కీడు ఎంచకుండా అందరికీ మంచి జరగాలి, అందులో నేను ఉండాలి, ఇలాంటి ఆలోచనతో ఉండేటువంటి కన్యారాశి వారికి చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అసలు కలిసి రాలేదు వీళ్ళకి. గురుబలం వచ్చినా కూడా కలిసి రాలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి మొదలవుతుంది వీళ్ళకి మంచి రోజులు. దానికి అంకురారోపణ ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే కేతువు రాశి చక్రంలో ఉంటే ఎంతటి రాశి వారికైనా కేతువు మంచిని గ్రహించదు, కఠినమైనటువంటి నిర్ణయాలను గ్రహిస్తుంది. ఇక్కడ కన్యా రాశి వారికి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు. ఇక్కడ నుండి వీరికి మంచి రోజులు మొదలవుతున్నాయి. జాగ్రత్త వహిస్తూ సప్తమంలో ఉన్నటువంటి రవి ప్రభావ దోషం, భార్యాభర్తల మధ్య అనిశ్చిత వాతావరణం రాకుండా జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభప్రదమైనటువంటి అంశాలు పొందుపరచడం కోసం సూర్యారాధన చేయడం వల్ల కన్యారాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నభూతో నభవిష్యతి ఒక్క మాటలో చెప్పేయచ్చు ఈరోజు. ఇంకా వీరికి మంచి రోజులు వచ్చేసాయి. జాగ్రత్త పడవలసినటువంటి రోజుల నుండి మంచి రోజుల్లోకి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి వెళ్తున్నారు. అన్నింటా కూడా శుభయోగాలు లభిస్తున్నాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తులారాశి వారికి స్వేచ్ఛాయుతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అష్టమంలో గురుడు నవమ భాగ్యస్థానం వైపు వెళ్ళేటువంటి రోజులు వచ్చాయి. వృత్తిలో, ఉద్యోగంలో, అన్ని రకాల వ్యక్తిగత జీవనంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ తులారాశి వారికి మీకు ఉన్నటువంటి సోదర సోదరీమణుల మధ్య వాగ్వివాదం అధికంగా ఉంటుంది. ఎందుకంటే మీరు నిజం నిక్కచ్చిగా ధర్మబద్ధంగా చెప్పినా అవతల వాళ్ళు వినకపోవడం మీకు నచ్చదు. భవిష్యత్తును ఊహించి ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు, కానీ అవతల వాళ్ళు వినకపోయేసరికి మీరు బాధపడతారు. ఇది మీకు జరిగేటువంటి పరిణామం. ఈరోజు తులారాశి వారు సూర్యారాధన చేయడం వల్ల శత్రువులు మీ మీద ఉండే దృష్టి తగ్గి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి అష్టమ స్థానంలో రాశ్యాధిపతి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగి కలిగజేస్తారు. అర్ధాష్టమ శని ప్రభావ తీవ్రత వల్ల మనస్సు చాలా చంచలంగా ఉంటుంది. నిర్ణయం తీసుకోవడం సరి అయిందా కాదా అనేటువంటి సందిగ్ధంలో ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారందరికీ కూడా ప్రస్తుతం సప్తమ స్థానంలో గురుడు మే ముప్పయో తారీఖు దాకా ఉంటారు. కావున ఎవరైనా వివాహం కాని యువతీ యువకులు ఉంటే వారు మే ముప్పైలోగా వివాహం చేసేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతం. అష్టమంలో గురుడు వెళ్తే వృశ్చిక రాశి వారికి చాలా తీవ్రమైన ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, మానసిక సమస్యలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే ద్వితీయ పంచమాధిపతి అష్టమంలో ఉంటే వృశ్చిక రాశి వారికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు దీన్ని దయచేసి గ్రహించి శుభ కార్యక్రమాలు తొందరగా చేసుకోండి. మీకు అంతా శుభం జరుగుతుంది. సప్తమ గురువీక్షణ చాలా అద్భుతం. అందువల్ల పంచమంలో ఉన్న రవిరాహువులు నరఘోషనిస్తాయి. జాగ్రత్త వహిస్తూ ఉండండి. దగ్గర బంధువులు, రక్త సంబంధీకులే మీ మీద నరఘోషగా ఉండి మీ యొక్క ప్రయత్నాలను అడ్డుకునే దిశగా వెళ్తారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం సూర్యారాధన చేస్తూ గోధుమలను దక్షిణతో సహా దానం ఇవ్వండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా మీ యొక్క ధర్మ నిరతి పద్ధతి ఇది దయచేసి ప్రతి ఒక్క రాశివారు, ప్రత్యేకించి ధనుస్సు రాశి వారు శ్రద్ధగా వినండి, చెప్తాను. మనకి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపైన పీడన, సప్తజన్మ కృతం పాపం శత్రు రూపైన పీడన అని పూర్వం ఆ యొక్క పురాణాల ప్రకారం ఈ యొక్క సూత్రం చెప్పబడింది. కానీ ధనస్సు రాశి వారు రెండు వేల పదమూడు లగాయతు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దాదాపు పుష్కర కాలం అంతా కూడా ఇంచుమించు పదమూడేళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వారు బయటికి చెప్పుకోలేక ఇబ్బంది పడేటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి విశ్వావసునామ సంవత్సరం వారిని కీర్తి చంద్రికలు అందిస్తుంది. రాసి పెట్టుకోవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అర్ధాష్టమ శని ధనుస్సు రాశి వారిని ఏమీ చేయదు. మీ యొక్క వ్యక్తిగత జీవన వికాస విధానాన్ని, మీ యొక్క ధర్మ నిరతని పెంచుతోంది. ఇందుకు ధైర్యంగా ఉండండి ధనుస్సు రాశి వారు. ఈరోజు సూర్యారాధన చేయడం వల్ల అర్ధాష్టమ రవి యొక్క ప్రభావ దోషం పోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. రాశిచక్రంలో చంద్రుడు, సప్తమంలో కుజుడు, చంద్రమంగళ యోగం మేము ఈ యొక్క విద్యని అమాంతం ఆకాశాన్ని అంటే అంబరాన్ని ఎన్నో పురస్కారాలని ఇవ్వబోతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి గురుబలంతో దూసుకుపోతారు. ఇంక ఏలినాడు శని సమస్య పూర్తిగా తగ్గి తృతీయ స్థానం వైపు అడుగులు పెడుతూ దిగ్విజయ యాత్రగా వెళ్తోంది మకర రాశి వారికి. ఆనందం, పరమానందంగా ఉండేటువంటి కార్యక్రమ సిద్ధి, కార్యసిద్ధి యోగం, అద్భుతమైనటువంటి వాక్పటుత్వం, ఒకటి కాదు రెండు కాదు, మకర రాశి వారు పట్టింది బంగారం అయిపోతుంది. కానీ మకర రాశి వారికి ఈరోజు సూర్యారాధన ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ద్వాదశంలో రవి, తృతీయంలో విక్రమస్థానంలో రాహువు ఉండి రవి రాహువుల యొక్క కలయిక ఉన్నప్పుడు సూర్యారాధన బాగా పనిచేస్తుంది. అష్టమాధిపతి తృతీయంలో రాహువుతో కలిసినప్పుడు కొద్దిగా అనారోగ్య సమస్య కూడా అధికంగా ఉంటుంది. కావున జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభయోగ్యక మాలికగా ఉండేటువంటి సంప్రదింపుల్ని చేసుకోగలిగితే అద్భుత విజయాలు చేకూరుతాయి. ఈ విధంగా మకర రాశి వారికి ఈ విధంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఇదే ఆఖరి ఆదివారం రాశిచక్రంలో ఉన్న శని ప్రభావ తీవ్రతతో ఉన్నది. ఇంకా వచ్చే ఆదివారం నాటికి రాశిచక్రం నుండి ద్వితీయ స్థానంలో శని వెళ్తుంది. అంటే ఏలినాటి శని పూర్తిగా రెండు వంతులు పూర్తయి మూడో వంతులోకి వెళ్తున్నారు. అంటే ఐదు ఏళ్ళు కంప్లీట్గా ఏలినాటి శని ప్రభావ తీవ్రత అనేది మీకు అయిపోయి ఏడున్నర సంవత్సరాల్లో ఇంకొక రెండున్నర ఏళ్ళు దిగ్విజయ యాత్రకి కుంభరాశి వారు వెళ్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా సూర్యారాధన చేయండి. ద్వితీయ స్రవి చిత్తహానిం మన సౌఖ్యం అని అన్నారు. అంటే మనకి మనస్సులో ఉన్నటువంటి సౌఖ్యానికి అడ్డుగోడ ద్వితీయ స్రవి. అందువల్ల జాగ్రత్తగా ప్రతి పనిలోనే కూడా ప్రతి హానికరమైన పరిస్థితులు లేకుండా ఉండాలంటే సూర్యారాధన చేస్తే కుంభరాశి వారికి కలిసి వస్తుంది. కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు కుంభరాశి వారు. చాలా నిర్ణయాత్మకంగా ఉంటాయి. ఆ నిర్ణయాత్మకమైన నిర్ణయాల వల్ల మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి బంధువుల తాకిడి అధికంగా ఉన్న రోజు ఈ ఇరవై మూడో తారీఖు. ఎంత బంధువుల తాకిడిగా ఉంటుందంటే రానున్న కాలంలో రాబోయే సంవత్సరంలో ఏం చేయాలి, ఏ విధంగా శుభకార్యక్రమాలు నిర్వహించాలి, ఎక్కడ వ్యాపారం చేయాలి, ఏ పెట్టుబడులు పెట్టాలని మీ యొక్క స్నేహితులు బంధువులతో కలకల్లాడుతూ ఉండేటువంటి రోజుగా ఈ మీనరాశి వారికి చెప్పచ్చు. ప్రణాళిక బద్ధత అనేది అధికంగా ఉంటుంది, జాగ్రత్త అధికంగా ఉంటుంది, పనిలోని ఒత్తిడి పెరుగుతుంది, మానసికమైనటువంటి ఆనందానికి కొదవ ఉండదు. అన్ని రకాలుగా కూడా శుభ పరిణామాలు పొందేటువంటి విధంగా ఉంటుంది ఈ యొక్క మీనరాశి వారికి ఈరోజు. కాకపోతే రానున్న విశ్వావసునామ సంవత్సరం కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండండి మీనరాశి వారు. ఎందుకంటే చాలా చాలా సెన్సిటివ్గా ఉండే రాశి మీనరాశి, జలతత్వ రాశి. నిజంగా వీళ్ళని ఎంత సెన్సిటివ్ అంటే గాజు ముక్కలా ఉంటుంది వీళ్ళ మనసు. ఇటువంటి వాళ్ళని ఈ యొక్క శని తీవ్రత కొన్ని ఇబ్బందులు కలగజేసే విధంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ నిర్ణయాల్లో జాగ్రత్త వహిస్తే చాలు, అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహం. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః సూర్యనారాయణమూర్తి ఆరాధనలో మనకి మొట్టమొదటిది అర్ఘ్యప్రదానం. మనకి ఆదిత్య హృదయం అనేది ఒకటి ఉంది. ఆ ఆదిత్య హృదయం రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వాహ నరేన్వత్స సమరే విజయస్యసి, ఇక్కడ నుండి మొదలవుతుంది అగస్త్య మహాముని అగస్త్యో వాచ అననే పదంతో. ఇక్కడ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వల్ల వచ్చేటువంటి విశిష్టత ఎలా ఉంటుందంటే, మనకి రవ్యాది దోషాలు అని ఉంటాయి. రవ్యాది దోషాలంటే పూర్వజన్మలో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, కానీ ఆ యొక్క పుణ్యం మనకి ఒక శుభ సందర్భానికి నాంది పలుకుతుంది. ఆ నాంది పలికేటువంటి క్రమాన్ని ఈ యొక్క రవ్యాది దోషాలు ఆపుతూ ఉంటాయి. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన ప్రతి ఆదివారం చేస్తూ బ్రహ్మచర్య దీక్ష పాటిస్తూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కోసం శాకాహార భోజనం చేస్తూ ఇక్కడ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కోసం చక్కనైనటువంటి వేదశ్రవణం, వేదమంత్ర పఠనం, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండడం వల్ల, ఆదివార నియమం రావడం చేసుకోవడం వల్ల పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం ఈ జన్మలో ఆపాదించబడి వృత్తిలోని ఎటువంటి ఆటంకాలు ఉండవు, ఆరోగ్యంలో ఎటువంటి సమస్యలు ఉండవు. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసిన వాళ్ళకి ఖచ్చితంగా వివాహాది శుభ కార్యక్రమాల పరిస్థితి కానీ, అలాగే ఆ యొక్క గృహప్రవేశాది శుభ కార్యక్రమాలు కానీ ఎక్కడా లోటు లేకుండా అన్ని శుభం జరుగుతాయి. అందుకే ఉపనయనంలో రవి యొక్క ప్రదేశాన్ని, రవి యొక్క స్థానాన్ని దిశానిర్దేశం చేస్తారు. ఎందుకంటే మంత్ర విద్య, వేద విద్య, వేద పురుషుడు అనుగ్రహం రవి వల్లే వస్తుంది కాబట్టి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి ప్రతి ఒక్కరూ సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ మరి ఎండాకాలం జాగ్రత్త వహిస్తూ చక్కగా ఈ యొక్క బ్రహ్మవాక్ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా రానున్న వచ్చే ఆదివారం విశ్వావసునామ సంవత్సరం ఎదురు చూస్తూ అందరికీ శుభ సందర్భాలు జరగాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.